రేపొట్టా ఆంటీ? మొన్న రేపొట్టు పొడేదో చేశారు, చూశాను, బాగుంది. ఇప్పుడు ఏంటి చింత చిగురుతో వండుతున్నారా? సరే అయితే ఇది కూడా చూస్తాను, చెయ్యండి.
సరే అయితే చూడరా, అయితేనే చేద్దాము. చింత చిగురు రొయ్య పొట్టు చాలా బాగుంటుంది, నువ్వు కూడా ట్రై చేద్దు కానీ. దీన్ని ఇది డ్రై కదా, వేడి నీళ్ళల్లో వేసుకుంటే బాగుంటుంది. వేడి నీళ్ళల్లో వేసి కడగాలి. ముందు కొన్ని వేడి నీళ్ళు పెట్టుకుని కడిగితే బాగుంటుంది.
వేడి నీళ్ళలోనే ఎందుకు వెయ్యాలా ఆంటీ?
ఇది ఎండిది కదా, అందరూ ఎండిది ఎండు చేపలు ఎండు రొయ్యలు తినరు, అందుకని ఇది ఇలా వేస్తే పచ్చిదానిలాగే వచ్చేస్తుంది, పిల్లలు కూడా తింటారు. చందు మను వాళ్ళు అయితే ఎండి తినరు, అందుకని ఇలా తింటారు కదా అని వేస్తాను. పచ్చి రొయ్య పొట్టులా అయిపోద్ది అనమాట. దీన్ని ఇలా వేసి ఈ ఫిల్టర్లో టీ వడకట్టేది ఏదో ఒకటి ఉంటుంది కదా, దాంట్లో వేసి క్లీన్ చేసుకుంటే బాగుద్ది. లేకపోతే ఇది వాటర్తో పాటు కిందకి పోతుంది. తర్వాత ఇందులో ఇసుక ఒకటి ఉంటుంది ఎక్కువ, దాని గురించి మెల్లిగా తేల్చి వేసుకోవాలన్నమాట. ఇదిగో చూసావా, ఇలా పచ్చిదానిలాగా అయిపోద్ది.
అవును, పచ్చి రొయ్యల్లా కనిపిస్తున్నాయి, పచ్చి చిన్న రొయ్య పిల్లలాగా.
అదే అందుకనే ఇలా చేస్తానన్నమాట. ఇంక దీన్ని పక్కన పెట్టేయచ్చు. ఈసారి స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి ఆనియన్స్ అవి వేయించేయచ్చు. నూనె పోసేసాను, పాన్ అయితే పెట్టేశాను కదా. పచ్చిమిర్చి కరివేపాకు ముందు వేసుకుంటే బాగుంటుంది ఏ కూరకైనా. ఇది వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసేసి దీన్ని ఇలా వేగనివ్వాలి. ఇది ఇలా వేగుద్ది కదా, అప్పుడు ఇలాగ చింత చిగురు నలుపుకోవాలి. కామన్గా చింత చిగురు ఇలా నలిపేసుకోవచ్చు, లేదా నూనెలో వేయించి మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు. చింత చిగురిని ఏ రకంగా చేసినా టేస్ట్గా ఉంటుంది.
ఓ అవునా?
నేనైతే ఈసారి అయితే మాత్రం ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి, ఈ రొయ్య పొట్టు వేసేసాను. దీన్ని ఇంకా వేగనివ్వాలి. ఉల్లిపాయలతో వేపుకున్నా బాగుంటుంది, ముందు వేయించి తీసుకుని ఉల్లిపాయలు వేసుకున్నా బాగుంటుంది రొయ్య పొట్టు కూడా. ఇంక ఈసారికి ఉల్లిపాయలతో వేసేసాను, ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. చెప్తున్నాను కదా, పచ్చి రొయ్య పొట్టులాగే ఉంటుంది అనమాట. ఇది ఇలా వేగుతుంది కదా, అదేంటమ్మా చింత చిగురు అయితే నలిపేసాను. దాన్ని బాగా నలిపి కాళ్ళు అవి తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది ఇలా వేగుతూ ఉంటుంది. నువ్వు కూడా ట్రై చెయ్యి, చాలా బాగుంటుంది.
ఆ, సరే ఆంటీ, చేస్తాను.
నచ్చి ఇదైతే వేగిపోయింది, ఇంకొంచెం బాగా వేగనిస్తేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు కారం అయితే వేసేద్దాము, వేగిపోయింది కాబట్టి. కారం ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను. ఇక ఉప్పు కూడా వేద్దాము. ఏదైనా సరే కారం వేసిన తర్వాత ఒక టూ సెకండ్స్ అలా వేగనిస్తే బాగుంటుంది అనమాట, ఆ ఫ్లేవర్ వస్తుంది. ఇదైతే వేగింది. ఇప్పుడైతే ఉప్పు వేసేసాను.
దీన్నైతే ఇంకా వేగనివ్వాలి. చింత చిగురు వేసిన తర్వాత కూడాను వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇలా వేగిన తర్వాత వేసుకుంటే వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే వేగనిచ్చేసి తీసేసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే గ్రేవీలా ఉండాలి అంకుల్కి, అందుకని చెప్పి నేనైతే వాటర్ పోస్తున్నాను. ఇది వాటర్ పోసి కొంచెం ఉడకనివ్వాలి, అంతే అయిపోయిందే. ఇంకా మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చెయ్యండి, చేసిన వాళ్ళకి thank you. ఇది ఏగిపోయిందిరా, ఇంకా వాటర్ పోసేద్దాము. వాటర్ తక్కువే పోసుకోవచ్చు, ఏం కాదు, కొంచెం ఉడకటానికి అంతే. ఆల్రెడీ ఆయిల్తో మగ్గిపోయింది ఇది. చెప్తున్నాను కదా పులుపు దిగి గ్రేవీలా కావాలి, అందుకని చెప్పి వాటర్ పోసాను అంతే. ఇంకా ఇదైతే దగ్గర పడాలిరా, కొంచెం కొంచెం దగ్గర పడితే ఇంకా అయిపోయినట్టే. ఇంకా పలచగా ఉన్నా బాగుంటుంది, కానీ దగ్గరగా ఉంటే బాగుంటుంది. అయిపోయింది చూడు, ఇలా దగ్గరికి వస్తుందో. ఇంక ఇదైతే దగ్గరికి అయిపోయింది. ఇంక బౌల్లోకి అయితే తీసేస్తాను. బౌల్ తీసుకుందాము. తీసేసాను రా బౌల్లోకి.
చూడ్డానికి బాగుందంటీ, తింటే ఎలా ఉంటుందో చూడాలి.
సరే ట్రై చేయి మరి, మీరు కూడా ట్రై చేయండి.